ఇందాకటి భాగంలో చదువు మర్మం చెప్పింది కదా ఆవు. ఇప్పుడు గోపికి తన పొరపాటు ఇప్పుడు అర్థమైంది. తాను ఏనాడు ఇంటికొచ్చి పుస్తకం ముట్టింది లేదు. సాయంత్రం అయింది. గేదెలు ఇంటికి మళ్ళాయి. గోపి చూపంతా కూడా ఆవు మీదనే ఉంది. అది ఉదయం కన్నా హుషారుగా ఆనందంగా ఉంది. ఏంటి విషయమని అడిగాడు గోపి. దీన్ని స్వాంగీకరణ అంటారు. జీర్ణమైన ఆహారం రక్తంలో చేరి మనకు శక్తిని హుషారుని ఇస్తుంది. జీర్ణం సరిగా జరిగితేనే ఈ ఆనందం అనుభవించగలం. అంటే చదువు నీకు అర్థమై వంట పట్టడం. అది తెలిస్తే చదువు రుచికరంగా ఉంటుంది. నీకు ఒక పేరు, నీ గుర్తింపుని తెస్తుంది. నీ ముఖంలో ఒక వెలుగు, నీ పేరుకు ఒక మెరుపు వస్తాయి అంది ఆవు. గోపి గుండె పట్టుదలతో కొట్టుకోగా రక్తం వేగవంతంగా పరిగెత్తింది. అంతేనా, ఇంకేమైనా ఉందా? ఆలోచనగా అడిగాడు గోపి. ఇంకో విషయం ఉంది, పేడ తట్ట తీసుకుని రా చెప్తానంది ఆవు. గోపికి విషయం అర్థమై తట్ట తెచ్చి పేడ పట్టి పక్కన పెట్టి చెప్పు అన్నాడు. చదువులో చివరి విషయం మల విసర్జన. అంటే పనికి మాలిన పనులు వదిలేయటం. కబుర్లు, సెల్ ఫోను, చెడు స్నేహాలు, సినిమాలు, టీవీలు, ముచ్చట్లు వీటిని విస్మరించాలి. అప్పుడు నీకు జీర్ణం చేసుకోవడానికి మరింత సమయం దొరుకుతుంది అని నవ్వుతూ చెప్పి ముగించింది ఆవు. ఆవుకి మేత పెట్టి గోపి ఇంటికెళ్ళాడు. నెల గడిచింది. గోపి ప్రోగ్రెస్ కార్డు ఇస్తూ సార్ ఆశ్చర్యంగా మెచ్చుకోలుగా చూశాడు. ఈసారి గోపి ఇంటికి వెళ్లకుండా నేరుగా ఆవుల వద్దకు బయలుదేరాడు. ఆ రోజు సాయంత్రం ఆవు నడిచిన నడకలోని శక్తి గోపి అడుగుల్లో ఈరోజు కనిపిస్తోంది. అదండి మరి కథ. ఎలా ఉంది? ఆవు తన జీవితంలో ఏమేమైతే పనులు చేస్తుందో దానిని ఆ చదువుకి క్రోడీకరించి రెండింటిని కలిపి చెప్పిందనమాట. దానివలన అబ్బాయి బాగుపడ్డాడు. అది మనం ఆవు చెప్పిందనే కాకుండా మన ఇంట్లో మన పిల్లలకు గనక ఇలా వివరించి చెప్పినట్టయితే కొన్ని రిజల్ట్స్ రావచ్చు. Thank you.